హలో పెద్ద మనుషులు, పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత నిశితంగా అధ్యయనం చేయవచ్చు. మేము మీతో కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Opendoor Technologies Inc, ticker OPEN. ఈ సమీక్ష జూలై 28, 2025 నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Opendoor Technologies ఉపవర్గానికి చెందినది. అకామోడేషన్ 39 సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూడండి. కంపెనీ ఫలితం -10 పాయింట్లలో 7.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 2.5 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోరు 1.7 అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి 7.5 పాయింట్లు. Opendoor Technologies Inc company stock ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Opendoor Technologies మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Opendoor Technologies -1.8% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 6.3%. Company market capitalization Opendoor Technologies Inc మొత్తం $1.85 బిలియన్ $217 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ 1.5 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 58 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $88 బిలియన్. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Opendoor Technologies Inc market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.85%. పుస్తకం విలువ 0.662%. కంపెనీ మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడు -1 పాయింట్. విశ్లేషణ కింద సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 2268 బిలియన్లు.
కంపెనీ ఈక్విటీలో 391% పుస్తక విలువ ఖాతాకు ఆర్థిక బాధ్యతలు. కంపెనీ రుణ స్థాయి అంచనా చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ దాని లాభం నిష్పత్తి 0.17 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ధర మరియు ఆదాయాల నిష్పత్తి చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$367 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 0.4. ఉపవర్గం యొక్క సగటు 1.4. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $5,110 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. ఉపవర్గానికి సగటు 8%తో ఉపాంతత -7.2%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా టోలెట్ -0.5 పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా 0.238%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 257% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $1,260,000 మరియు ఉపవర్గానికి $353,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం -250.3 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 28,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం $3,486 వేలు. ఉపవర్గం $259,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఉపవర్గ సగటు 3.6%తో పోలిస్తే అమ్మకానికి వాటాలు 22.2%గా ఉన్నాయి.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 70% స్థాయిని చూపుతుంది. Opendoor Technologies Inc. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14, 60%. కంపెనీ షేర్ల విలువ దాదాపు $2.55. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు 94 సెంట్లు. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్ని చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ OPEN. కంపెనీ షేర్ల విశ్లేషణ ఫలితంగా Opendoor Technologies Inc సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ప్రతి షేరుకు $2.54 వద్ద పతనాన్ని తెరవడానికి. కంపెనీ చాలా తక్కువ వాల్యుయేషన్ మరియు ధర ధోరణిని కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్ లాభం 0.8 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 4.28 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు 27, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఆ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ SRPT ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడింది. చివరి వరకు చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ధన్యవాదాలు. GURU.Markets.